అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు, తండ్రి అయిన దేవునికి పరిశుద్ధాత్మ ప్రసన్నతలో మీ అందరికీ ఆ దేవాది దేవుని దీవెనలు మెండుగా కలుగునుగాక. ఆమేన్. వాక్యాన్ని ప్రారంభించుకుందాము. ఈరోజు ఒక అర్థవంతమైన, లోతైన, క్లిష్టమైన, క్రిటికల్ పరిస్థితులను మనము ఫేస్ చేస్తున్నప్పుడు, అంటే when I go through a critical position or a problem, when you go through a critical problem, అంటే ఒక కష్టతరమైన సమస్యలో గుండా, ఒక క్లిష్టమైన సమస్యలో గుండా మనం పోతున్నప్పుడు చివరికి మనం అనుకునేది ఏంటంటే, ఇక నేను చనిపోయాను, ఇక నేను అయిపోయాను రా నాయను అనుకుంటాం. చివరి క్షణంలో నేను ఒకవేళ అయిపోయాను అని అను ఒకవేళ అనుకుంటే, అయిపోయాననే సమయంలో కూడా దేవుడు మరలా బ్రతికించగలడా? ఊపిరినివ్వగలడా? Ninety nine percent almost die. నేను చెప్పగలను, నీకు అయిపోతున్నా అయిపోతున్నా అయిపోతున్నా, నీకు అయిపోతున్నా, ప్రాణం పోతుంది, ఐసీలో ఉన్న సీరియస్ స్థితిలో ఉన్నాడు అని చెప్తున్నప్పుడు కూడా దేవుడు ఎలాంటి వాడంటే, మనుష్యుడు పడే ప్రయాస అంతటిని తానేమి చేసుకోగలడో చూస్తూ చూస్తూ ఉంటాడు. చివరి దశలో ఆయనకి అవకాశం ఇస్తే కలగ చేసుకుంటాడు. నైంటీ నైన్ పర్సెంట్ నీ ప్రయత్నం నీదే చేయనిస్తాడు. వన్ పర్సెంట్ అయినా ఆయనకు అవకాశం ఇస్తే ఆ వన్ పర్సెంట్ను హండ్రెడ్ పర్సెంట్గా మారుస్తాడు. చప్పట్లు కొట్టండి. అలాంటి కొన్ని నిదర్శనాలను I would like to take three examples from the Holy Bible. దానికి ముందుగా మూల వాక్యము కొరకు ఒక పాఠ్య భాగాన్ని చదువుకుందాము. పరిశుద్ధుడైన దావీదు గారు రచించిన కీర్తనలలో నుండి ముప్పై ఒకటవ కీర్తన పదకొండవ వచనాన్ని మూల భాగముగా చదువుకుందాం. From the book of Psalm chapter thirty one verse twenty two.
నా శత్రువులకందరికీ
ముప్పై ఒకటి ఇరవై రెండు.
భీతి చెందిన వాడనై
భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతిని అనుకొంటిని, అయినను నీకు నేను మొరపెట్టగా
నీకు కనబడకుండా నేను నాశనమైనతను అనుకొంటిని. అయినను నీకు నేను మొరపెట్టగా నీవు నా
ధ్వని
నీవు నా విజ్ఞాపనల ధ్వని బా What a wonderful verse is written in the book of Psalm chapter thirty one verse twenty two says the Saint David, King David.
ఆలకించితివి.
ఇక్కడ రాజైన దావీదు గారు తన అనుభవంలో నుంచి ఒక చక్కని మాట రాస్తున్నాడు. మీలో ఎవరైనా చిట్ట చివరిగా ఆశలు వదులుకున్న స్థితిలో, గడ్డు పరిస్థితుల్లో ఉన్నప్పటికి కూడా భీతి చెంది భీతిల్లి ఇక లేదు, నో మోర్ హోప్ అని ఎప్పుడైతే అంటావో, అయినా ఒక చిన్న ప్రార్థన, even though you have offer a word of prayer, you will live forever. ఒక చిన్న ప్రార్థన, దేవా నా పరిస్థితి చూస్తున్నావు కదా ఎలాగుందో, అయిన వారు దూరం అయిపోయారు, ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది, డబ్బులు చేతిలో చిల్లి గవ్వ కూడా లేని పరిస్థితి నేను ఎదుర్కొంటున్నాను, నేను అనుకున్నట్లుగా కాకుండా డిఫరెంట్గా నా పరిస్థితులు తారుమారవుతున్నాయి అయ్యా, ఈ పరిస్థితిలో నేను చనిపోయేటట్టుగా అనిపిస్తుంది అయ్యా, లేకపోతే ఈ యాక్సిడెంట్ వల్ల నా రక్తం అంతా పోయి నేను బహుగా భీతి చెంది నాయన చాలా అవస్థలో ఉన్నానని ఎలాంటి పరిస్థితి అయినా, అనారోగ్యమైన సమస్య అయినా, గడ్డు పరిస్థితి అయినా ఉన్నప్పుడు ఒక చిన్న ప్రార్థన చేస్తే ఇక్కడ ఈయన అంటున్నాడు, భీతి చెందిన వాడనై ఇక నీకు కనబడకుండా పోతానేమో అనుకున్నా, అయినా నేను ఒక చిన్న ప్రార్థన చేయగా యెహోవా నా ప్రార్థన ఆలకించెను. అంటే ఈ మాటలోనే ఒక బహు మంచి భరోసా, we have an assurance from this word. దీనికి సపోర్ట్గా కూడా ఇంకొక మాటను చదువుదాం, తీసుకోనండి. పరిశుద్ధులైన మార్కు గారు తాను రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని సపోర్టివ్ వెర్స్గా చదువుకుందాం.
అందుకు ఆయన ప్రార్థన వలనే గాని
అందుకు ఆయన ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట it's impossible to take away this burden or this critical situation except prayer.
మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని
దేవుని ప్రియబిడ్డలారా, ఈ మాటలు విన్న తర్వాత పరిశుద్ధులైన మార్కు గారు కూడా తన గ్రంథములో ఏం చెప్తున్నాడంటే, ప్రార్థన వలనే గాని ఇక దేని వలనైనా ఈ విధమైనది, ఈ విధమైనది అనగా సింపులా హార్డా, కష్టమైనదా తేలికైనదా? అంటే చాలా కష్టమైన పరిస్థితిని కూడా ప్రార్థనతోనే జయించవచ్చు అంట. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను పరిశుద్ధ గ్రంథం నుండి I would like to take from the Holy Bible about three examples. First one is the book of Jonah chapter two verse two. పరిశుద్ధుడైన యోనా గారు రచించిన గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం.
నే-
నేను
ఉపద్రవములో ఉండి
ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భములో
చాలు, జాగ్రత్తగా వినండి, ఇంకా చక్కని మాటలు ఉంది. పాతాళ గర్భములో ఉండి కూడా ఆయన మొరపెట్టాడంట. ఇక్కడ జాగ్రత్తగా వింటే నేను ఉపద్రవము, ఉపద్రవం అంటేనే మీకు అర్థమైంది. ఒకవేళ అర్థం కాకపోతే ఒకటో వచనం, the book of Jonah chapter two verse one.
ఆ
ఆ మత్స్యము కడుపులో నుండి
ఆ మత్స్యము కడుపులో నుండి యోనా.
యో- యోనా.
చాలు, ఎక్కడున్నాడు ఇప్పుడు ఆయన? Where was he? He was in the womb of a fish, which is the biggest fish in the sea. అంతేనా? అడవికి రాజు సింహం అయితే సముద్రానికి రాజు తిమింగళం అయితే ఆ తిమింగళం అనబడుతున్న ఆ మత్స్యపు కడుపులో ఉన్నాడంట. అంటే ఇప్పుడు ఎలా ఉన్నాడు? ఆల్మోస్ట్ చచ్చిపోయాడు. ఒక మాటలో చెప్పాలంటే అది మింగేసింది. మింగేసాడంటే అర్థం ఏంటి? అయిపోయాడు. అయినా జ్ఞాపకం చేసుకుంటే, నేను అదే అన్నా కదా, ఇంత క్లిష్టమైన పరిస్థితిలో యోనా బ్రతుకతాడా, బయటకు వస్తాడా? ఇప్పుడు సముద్రంలో అసలు సంగతి ఏంటంటే, ఆయనకు దేవుడు అప్పగించిన డ్యూటీ ఒకటి, ఆయన చేసిన డ్యూటీ ఒకటి, ఆయనను వెళ్ళమన్న ఊరు ఒకటి, ఆయన వెళుతున్న ఊరు ఒకటి. కనుక దేవుడు ఏం చేశాడంటే, వెళుతున్న ప్రయాణములో వారి యొక్క షిప్పుకు, వారి యొక్క పడవకు భయంకరమైన తుఫాను రూపంలో ఎదురు దెబ్బను తీసుకొచ్చి, ఆ తుఫానులో ఆయన ఏం చేస్తున్నారంటే అందరూ ఆహకారాలు చేస్తూ అరుస్తున్నారు, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని కేకలు వేస్తున్నారు. ఎందుకంటే సముద్రంలో తుఫాను పొంగుతుంటే మరి మన సహోదరుడైనా లేకపోతే ప్రవక్త అయిన యోనా గారు ఏం చేస్తున్నాడో తెలుసా? He was taking rest. ఒక అడమ చివరికి వెళ్ళిపోయి ఒక భాగంలో హాయిగా. అందుకే ప్రవక్త అయిన యోనా అని బైబిల్లో ఆయన పేరు రాయబడింది. కానీ ఆ సముద్రంలో ఉన్న ప్రజలు ఆయనకు పెట్టుకున్న పేరేందో చెప్పండి? ఓయి నిద్రపోతా, నిద్రపోతా, రే నిద్రపోయేవాడా అన్నట్లుగా ఆయన వెళ్ళి లేపితే ఏంటి, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందా చూడు, ఏం జరుగుతుందో, అల్ల కల్లోలం నాయన, జలప్రళయం భయంకరంగా పొంగుతుందయ్యా, ఏం చేయాలంటే సింపుల్, నన్ను ఎత్తి సముద్రంలో వేయండి. సంగతి జాగ్రత్తగా వినండి. ఆ సముద్రంలో వేసినప్పుడు దేవుడు ఒక పెద్ద మత్స్యానికి, చేపకి ఒక చిన్న ఆజ్ఞ ఇచ్చాడట, నువ్వు వెళ్ళు, ఆ పడవేయబడిన మనిషిని మింగు, మూడు రోజుల పాటు నీ కడుపులో పెట్టుకో, నేను చెప్పినట్టుగా ఆ దేశానికి వెళ్ళు, నేను చెప్పిన చోట అతని కక్కు అందంట. చేప దేవుని మాట విందగాని ప్రవక్త అయినా యోనా గారు దేవుని మాట విననప్పుడు ఇలాంటి ప్రళయం ద్వారా దేవుడు ఆయన తీసుకొచ్చి సముద్రంలో పడేస్తే ఇప్పుడు చేప వచ్చి ఆయన మిగించింది, మింగేసింది. నేను చెప్పేది ఏంటంటే మింగేస్తే అయిపోయినట్టేగా.
మింగేస్తే ఇంకేముంటది? చేప మింగేసింది, అయిపోయినట్టే కదా. కుక్కకు ఎదురుపడ్డావు, కొరికేసినట్టే కదా, కరిచేసినట్టే కదా. పాము ఎదురైంది, మనుషులు ఎవరు లేరు, నువ్వు దాన్ని తొక్కావు, ఇక అయిపోయినట్టే కదా. అయినా దేవుడు ఆ టైంలో తప్పిస్తాడా? తప్పిస్తాడు అని చెప్పటానికి ఈయన ఆ చేప కడుపులో ఉండి దేవునికి మొరపెడుతున్నాడంట. ఆ ఉపద్రవం నిజంగా అది ఎంత చండాలంగా ఉందంటే, ఆ చేప మీకు తెలుసు కదా, అది తినేది, కక్కేది, లెట్రిన్ కూర్చునేది, పాసు పోసేది, ఇవన్నీ ఎవరి ముఖం మీదకి వస్తా ఉంటాయి చెప్పండి? యోనా గారి ముఖం మీదకి వస్తుంటే ఆ వాసన తట్టుకోలేక భీతి చెంది భీతిల్లి చచ్చిపోయాను నాయనో, నా కర్మ, నా కర్మ, ఆయన మాట విన్నా బాగుండేది, ఆయన మాట వినకుండా అలా చేసినందుకు చీ చీ కంపు కంపు అని చెప్పి అయినా అక్కడుండి ఏం చేస్తున్నాడు? He was praying unto the Lord. చప్పట్లు కొడదాం. ఆ ఉపద్రవములో ఉండి, ఆ క్రిటికల్ పొజిషన్లో ఉండి, ఆ భయంకరమైన చావు బతుకుల మధ్యలో ఉన్న సమయంలో కూడా దేవునికి మొరపెడితే దేవుడంట ఆయన ప్రార్థన ఆలకించి, అందుకే లక్ష ఇరవై వేల మంది యోనా గారు వెళ్ళి సువార్త ప్రకటిస్తే రక్షణలోనికి తేవాలని దేవుడు అనుకుంటే ఈయన ఎస్కేప్ అవుతున్నాడు. కానీ మరలా దేవుడు ఏం చేశాడు? బ్రతికించి బట్ట కట్టించి సువార్త ప్రకటించి లక్ష ఇరవై వేల మంది కన్నా ఎక్కువగా ఉన్న ఆ నినివే పట్టణాన్ని రక్షించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అంటే యోనాను రక్షించాడు, ఉపద్రవము నుండి తప్పించాడు, జల ప్రళయము నుండి తప్పించాడు, ఆ గర్భములో నుండి తప్పించి మరలా మామూలు అంటే ఒక చిన్న ప్రార్థన ప్రాణాల మీదకి వచ్చినప్పటికి కూడా దాని నుండి విడుదల చేసింది. దేవునికి స్తోత్రం. కనుక నీ జీవితంలో కూడా క్లిష్టమైన పరిస్థితిలో వెళుతున్న ఒక చిన్న ప్రార్థన చేస్తే ఒక పెద్ద విడుదల నీకు వస్తుందని ప్రభు పేరట నీకు తెలియచేస్తున్నా. రెండవ మంచి ఉదాహరణను బైబిల్ నుంచే తీసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధుడైన దానియేలు గారు రాసిన గ్రంథం ఆరవ అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుకుందాం. The book of Daniel chapter six verse twenty.
అతడు గుహ దగ్గరకు రాగానే
అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా?
దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న దేవుడు రక్షింపగలనా అని అతన్ని
It's a question. చాలు చాలు చాలు. ఎవరు, ఏంటి, ఎక్కడ? ఇది చాలా క్లిష్టమైన పరిస్థితి. పలుకుతున్నవాడు రాజు, అంతేనా? దర్యావేషు అనే రాజుగారు సింహాల బోనులో వేయబడిన ప్రధానమంత్రి అయిన దానియేలు గారి విషయంలో జరగకూడని సంఘటన ఒకటి జరిగింది, అది మీకు విదితమే. జరిగిన దానిని బట్టి ఈ ప్రధానమంత్రి అయిన దానియేలు గారిని ఎత్తి సింహపు బోనులో వేశారు. ఇప్పుడు చెప్పండి, నా వైపు చూడండి, సింహపు బోనులో వేస్తే అతడు సురక్షితంగా బయటికి రాగలడా? రావటానికి ఆస్కారం ఉందా? నాలుగు పాములు మీ ముందేసి నిన్ను అక్కడ పెట్టాం, ఆ, ఏమంటావు? పాములారా అంటావా? పాములా నన్నేం చేస్తాయి అంటావా? పాములు కాదు కదా, పెద్ద పెద్ద సింహాల్లో వేసినా నన్ను ఏం చేయలేవు అనగలవా? నిజంగా ఆ పరిస్థితి ఎంత ఘోరం అంటే, ఎంత భయంకరం అంటే, సింహాలు వేయంగానే ఒకటా రెండా పెద్ద గుహ ఇక్కడ నుంచి ఎక్కడో ఉంది. ఆ గుహలో ఉన్న సింహాలన్నీ ఒకడొచ్చాడు ఒకడొచ్చాడు ఒకడొచ్చాడని గాండ్రిస్తూ వెళ్ళి మీదపడి చీల్చి మొక్కలు మొక్కలు చేయవు, మిగతా మొక్కలు తన పిల్లలకు కూడా వేసే అంత ఉన్నది. కానీ ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇంత క్రిటికల్ స్థితిలో ఉన్న దానియేలు గారు బయటపడతాడా? Is it possible to come out of the dungeon? ఈ సింహాల బోనులో నుండి బయటపడటం సాధ్యమేనా? కానీ ఏం చేస్తున్నా అంటే, అక్కడ ఉండి ఆయన ప్రార్థన చేస్తున్నా అంటే, ఎక్కడుండి? ఇన్ the den, సింహాల బోనులో ఉండి అక్కడ ప్రార్థన చేస్తున్నా అంటే. అందుకే పాడదామా? దానియేలు ప్రార్థించగా ఆ సింహపు నోళ్లను మోయించెను, ప్రార్థనే ప్రభు సన్నిధి, ప్రార్థనే ప్రభు ధ్యానము. చూసారా, అంత ఘోరమైన, అంత కఠినమైన, అంత ఓ, దుర్భరమైన స్థితిలో చాలా ఇక అయిపోయాయి, ఇక అయిపోయింది, అయిపోయాడే, ఇక అయిపోయింది, అయిపోయానన్న స్థితిలో రాజుగారు వచ్చి అంటున్నాడు, నువ్వు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించాడా అని ఆయన ఏ స్వరంతో అంటున్నాడు? దుఃఖ స్వరంతో. ఎందుకని? అయిపోయాడు, ఇక అయిపోయాడు, ఇంకేడ బతుకుతాడు? సింహాల బోనులు వేస్తే ఒక సింహమా, ఎన్నో సింహాలు కొరికి పిప్పి పిప్పి చేస్తాయి అని అనుకున్నాడు. కానీ దాని తర్వాత ఇరవై ఒకటో వచనం చదివితే, sensational word was written in the book of Daniel chapter six verse twenty one.
అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించును గాక,
అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనపడ్డాను గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు హాని చేయకుండా.
నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి కనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు వాటి నోళ్ళు మూయించెను.
బా చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఏం పంపించాడు? దేవదూతను పంపించాడంట. దేనికి? ఒక చిన్న ప్రార్థనకి. ఏంటి ఆ స్థితి? దేవదూతలు ఏం చేస్తాయి? సింహాల నోళ్ళు మూయించగలవంటే ప్రార్థన. అందుకే ఇందాక మనం ముందే చదివాం, ఉపద్రవములో ఉన్న, క్లిష్ట పరిస్థితిలో ఉన్న, గడ్డు పరిస్థితిలో ఉన్న ఒక చిన్న ప్రార్థన చేయి. దేవుడు ఎవరో తెలుసా? ఆకాశము నుండి నరులను కన్నులారా చూస్తున్నాడు. వారిని బలపరచాలని, వారి ప్రార్థనకు జవాబు ఇవ్వాలని, వారికి సహాయం చేయాలని ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారము చేస్తుంది. కనుక నువ్వు ఎట్టి స్థితిలో ఉన్న ప్రార్థన మర్చిపోగాక. రెండవ గడ్డు పరిస్థితి చూశారు కదా, చావు బతుకుల మధ్యన దానియేలు గారు ఒక చిన్న, ఎందుకంటే ఆయనకు ఒక హ్యాబిట్ ఉంది. ఆరవ అధ్యాయము పదవ వచనములో అతడు ముమ్మారు అనుదినము మోకాళ్ళుని ప్రార్థన చేయటం దేవుడు అతనికి ఇచ్చిన అలవాటు కనుక ఆ అలవాటును ఆయన పరంపర ఇప్పుడు ఎక్కడ కొనసాగిస్తున్నాడో తెలుసా? He was starting pray in the dungeon, లేకపోతే డెన్న, డెన్న అన్నారు. ఆ యొక్క గుహలో, ఆ గుహలో ఉండి ప్రార్థన చే ప్రార్థనా పరుడు ఎక్కడున్నా ప్రార్థన చేస్తాడు. బస్సులో ఉన్నా ప్రార్థన చేస్తాడు, బైక్ మీద ఉన్నా ప్రార్థన చేస్తాడు, రైలు బండిలో ఉన్నా ప్రార్థన చేస్తాడు, నిద్రపోతూ బస్సులో ఉన్న నిద్రపోతాడు, బండిలో ఉన్న నిద్రపోతాడు, అవసరమైతే బైక్ మీద ఉండి కూడా నిద్రపోతాడు. ఆల్రెడీ గుద్ది డాండమని ముక్కలు ముక్కలు కూడా అవుతారు. అంతే. ప్రార్థన నీ జీవితంలో ఇటు ఉపయోగపడుతుందా అటు ఉపయోగపడుతుందా ఆలోచన చేసుకో. కనుక రెండవది ఏంటంటే క్లిష్ట పరిస్థితిలో ఉన్న దానియేలు గారిని కూడా దేవుడు బయటికి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో కూడా ఒక చిన్న ప్రార్థన మర్చిపోగాక. అందుకే దిట్టంగా తిన్నావు, ఏసయ్యా నీ కొందనాలు అంటున్నావా, అమ్మయ్యా అని నిద్రపోతున్నావా? నిద్రపోయాడండి, లేపేతరికి లేవలేదండి అని అనిపించిందేమో. జాగ్రత్త, ప్రార్థన మర్చిపోగాక. దేన్నైనా మర్చిపోగాని you don't forget in order to prayer, to escape from the bondage of sickness, bondage of problem. ఎట్టిదైనా ఏదైనా నీ మీదకి రాకుండా అంటే చిన్న ప్రార్థన చేసుకో. మూడవ క్లిష్టమైన పరిస్థితిని నేను మీ దృష్టికి తేవాలనుకుంటున్నా. I would like to bring third critical position from the book of Genesis chapter twenty one verse fifteen. పరిశుద్ధులైన మోషే గారు రాసిన ఆది కాండము, బైబిల్ తీయండి, ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం.
ఆ తిత్తిలోని నీళ్లు
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత
అయిపోయిన తర్వాత ఆమె ఒక ప్రొద్దు కింద
ఆమె యొక్క పొద కింద ఆ చిన్నవానిని పడవేసి
ఆ చిన్నవాణ్ణి పడవేసి ఆ ఈ పిల్ల.
పిల్లవాని చావు
ఈ పిల్లవాని చావు నేను చూడలేక అనుకొని.
నేను చూడలేక అనుకొని అనుకొని
చాలు. ఏంటి, what was the matter was written in the book of Genesis? ఏ పిల్లవాడు, ఎవరా పిల్లవాడు? ఇది నాన్న మన ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సహోదరులందరికీ మూల పురుషుడైన ఇష్మాయేలు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. ఇష్మాయేలు గారిలో నుండే దేవుడు మన ముస్లిం జనాంగం అంతటిని ఈ లోకంలోనికి ఉద్భవింపజేశారు. ఆ జనకుడైన వాడు ఒక దినాన చావు బతుకుల మధ్య ఉన్నాడంట. ఏంటి సంగతి? యజమానుడైన అబ్రహాము గారు, యజమానురాలైన శారమ్మ గారు ఏం చేశారంటే, ఈ శారమ్మ వాళ్ళ ఆయనతో అంటుంది, ఏమయ్యా దాసి కొడుకు నా కొడుకుతో సమానుడై ఉంటాడు గనక దాసిని దాని కొడుకును వెళ్ళగొట్టు. ఒకప్పుడు ఒక విధంగా, ఒకప్పుడు ఒక విధంగా కదా. పిల్లలు పుట్టకపోతేనేమో ఆమె ద్వారానే పిల్లలు అంతే ప్రాప్తంది. పిల్లలు పుట్టిన తర్వాత ఏమో వెళ్ళగొట్టు, అర్జెంటుగా పంపించేయి. ఏడగ పంపించాలి? పుట్టిన కాడ నుంచి మన ఇంట్లో ఉన్నారు కదా, పుట్టిందే నా వల్ల కదా, ఆడు కూడా నా కొడుకే కదా అని అనుట కంటే మరి అమ్మగారి మాట వినాలి కదా. మాట వినకపోతే కుదరదు కదా, అంతేనా? మాట వినకపోతే మరి తేడా వస్తుంది కదా. ఏం చేస్తాడు? ఏమీ చేయలేక ఏం చేశాడంటే, సరేనమ్మా అని చెప్పి ఒక వాటర్ బాటిల్, ఒక నీళ్ల తిత్తిచ్చి, ఆగరు, ఎటు పోతావో నీ ఇష్టం, ఏం చేస్తావో నీ ఇష్టం, నువ్వు నీ పిల్లోడిని ఎంట పెట్టుకుని పో అనగానే ఎటు పోవాలి, ఏ ఊరు పోవాలి, ఏ వైపు పోవాలి అంటే వాళ్ళు ఉంటుందే గుడారంలో ఉండేవాడు గనక బయలుదేరింది. ఆ అరణ్యంలో బయలుదేరి ఆ ఎడారిలో ఎడారిలో వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. దాహమైనప్పుడు ఆ నీళ్లు తాగుతుంది. ఎంతసేపు వస్తాయి బాటిల్లో నీళ్లు? కొద్దిసేపు తాగంగానే ఎండబడతా ఉంది. ఆ దాహానికి తాగిన నీళ్లు అయిపోయినాయి. పిల్లోడేమో ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు. తల్లికి దాహం వేస్తా ఉంటది, పిల్లోడికి ఇంకా దాహం వేస్తా ఉంటే ఇక కాసేపట్లో ఆమె అనుకుంది, నడిచి నడిచి ఈ పిల్లోడి చావు నేను చూడలేదని ఆమె బుడ్డోడిని అది కాడపడేసింది. ఇప్పుడు జాగ్రత్తగా నండి, తల్లి ప్రాణాపాయ స్థితిలో ఉంది, పిల్లోడు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. మరి ఇప్పుడు దేవుడు ఈ టైంలో ఎట్లా? వాళ్ళు ఉంది ఎక్కడా? పంపు ఉంటే తాగేది, చెరువు ఉంటే తాగేది, కుంటుంటే తాగేది, ఉంది ఎక్కడా? ఎడారి. ఎడారి అంటే ఇసుక ప్రాంతం, డెజర్ట్ ఏరియా. ఆ డెజర్ట్ ఏరియాలో ఎట్లా మరి అని ఆలోచన చేస్తే హాగరు ఒక చిన్న ప్రార్థన చేస్తుంది. మీరు చూస్తే దాని కింద మాట, ఆమె ఏడుస్తుందంట, ఏడుస్తుందంట. పిల్లవాని చావు చూడలేక, అంటే ఇక చచ్చిపోతాడు, నా కొడుకు అయిపోతాడు, నేనైపోతా, నా కొడుకు అయిపోతాడు. ఎందుకంటే నా తన మన అనేవాళ్ళు చుట్టుపక్కల కనుమేరా ఎక్కడ కనపట్లేదు. అయినా She was starting prayer. ఒక చిన్న మాట ప్రభువా అనగానే దాని కింద వచనం చదివితే యెహోవా దేవుడు ఆ చిన్నవాని మొర ఆలకించెను. చప్పట్లు కొడదాం. నీ ప్రార్థన వింటాడు, నీ ప్రార్థన వింటాడు. కాలుకు గాయమైందా, పురుగులు తినేస్తున్నాయా, కాలు తీసేస్తారంటారా, అయినా దేవునికి ప్రార్థన చేయి, వింటాడు. ఎందుకంటే ఆయన చూస్తున్నాడు, ఆయన గమనిస్తున్నాడు గనక. కనుక ఈ మూడు విషయాల ద్వారా మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, గడ్డు పరిస్థితులు రాకమానవు. అయినా నేను చచ్చేదేదో చేస్తా, నేను మందులు వేసుకోను, నేను బిళ్ళలు వాడను అంటే నిజంగా చేస్తావు. కానీ ప్రార్థన చేయి, దేవుడు నీకు మార్గాన్ని చూపిస్తాడు, దేవుడు నీకు తెలివిని ఏర్పాటు చేస్తాడు, దేవుడు నీకు ఇలా చెయ్యని బోధిస్తాడు, అలా చేయిస్తాడు. ఇప్పుడు అక్కడ నీ-, నీళ్ళలో పడ్డాడు, నీళ్ళలో పడితే బయటకు వచ్చేవాడు కాదు. కానీ అక్కడ దేవుడు ఏం చేశాడు? మత్స్యాన్ని, చేపను ఏర్పాటు చేసి చేపను మింగేటట్టుగా, బయటికి తీసుకొచ్చేటట్టుగా, అక్కడ కక్కేటట్టుగా ఆయన చేశాడు. అలాగే ఇక్కడ సింహాలను ఏర్పాటు చేశాడు, కానీ ఏం చేశాడు? దేవదూతను పంపిలా. అలాగే ఇక్కడ ఎడారి ప్రాంతం, నీళ్లు లేవు, కానీ అక్కడ ఆశ్చర్యకరంగా దేవుడే కలగ చేసుకుని అక్కడ గోతిని చీల్స్తే ఆ గోతిలో నుండి నీళ్లు రప్పిలా. నీ జీవితంలో కూడా ప్రార్థన చేస్తే, అందుకే ప్రార్థనే ప్రాణం, ప్రార్థనే ఆశీర్వాదం, ప్రార్థనే మార్గంగా దేవుడు ఎంచుతాడు గనక ఆ దేవుడికి ఒక చిన్న మాట ప్రార్థన చేసి మరి ఆశీర్వాదం పొందుకోవాలని ఇటు గడ్డి క్లిష్టమైన పరిస్థితుల్లో గుండా వెళుతున్నప్పుడు కూడా నీకు దేవుడు తప్పకుండా విజయం ఇస్తాడు అని నమ్మి ప్రార్థన చేసి విజయం పొందుకోవాలని ఇనుచున్న ఎల్లరికీ తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. ఆమేన్.